చెప్పేసి నేను మనవి చేస్తా ఉన్నాను. ఏదైనా ఆర్థిక సంస్థలు రాష్ట్రానికి ఆర్థికంగా సహాయం చేయడానికి ముందుకు వచ్చిన వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టడానికి పారిశ్రామికవేత్తలు ప్రపంచం నలుమూలల నుంచి రాష్ట్రానికి వస్తున్నా తట్టుకోలేని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయా పారిశ్రామికవేత్తల పారిశ్రామిక పారిశ్రామిక సంస్థల ఎగ్జిక్యూటివ్స్ అడ్రస్లు కనుక్కొని వారికి మన ఆంధ్రప్రదేశ్ ఇమేజ్ని దెబ్బతీసే విధంగా మెయిల్స్ పెట్టడం కానీ, ఆర్థిక సంస్థలు సహాయానికి ముందుకొస్తే కోర్టుల ద్వారా కూడా కోర్టులో కేసులు వేసి వాటిని ఆపడానికి ప్రయత్నం చేసే కార్యక్రమంలో నిమగ్నమైందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి భయపడి ఆంధ్రప్రదేశ్ వైపు చూడని పారిశ్రామికవేత్తలు ఈరోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం పట్ల, వారి పరిపాలనా తీరు పట్ల, వారికి ఉన్న విజన్ పట్ల నమ్మకంతో వారందరూ కూడా మళ్ళీ పెట్టుబడులు పెట్టడానికి ఈ రాష్ట్రానికి వస్తే వారందరిలో కూడా ఏదో భయాందోళన సృష్టించడానికి ప్రయత్నం చేయటం, మీ పెట్టుబడులు ఇక్కడ క్షేమం కాదు అనే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఇమేజ్ని, ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ని దెబ్బతీయటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుట్రలు పన్నుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. అంతేకాకుండా సమాజంలో విధ్వంసకర పరిస్థితులు సృష్టించే విధంగా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ని ఎంకరేజ్ చేసే విధంగా రఫరఫా నరుగుతామన్నా కూడా, లేదా గంజాయి తాగి పోలీసులు వారి మీద చర్యలు తీసుకున్నా వారందరికీ నేనున్నాను, రఫరఫా నరికేస్తామని వాళ్ళకి నేనున్నానని చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. గంజాయి సేవించి రౌడీ షీట్లు ఉన్న వ్యక్తులు సమాజంలో అరాచకాలు సృష్టిస్తున్న వారిని పోలీసులు శిక్షిస్తే లేదు నేనున్నాను మీకు తోడుగా అని చెప్పేసి వారికి అండగా ఉన్నానని చెప్పేసి ఈ సమాజంలో ఒక విధ్వంసకర పరిస్థితులు సృష్టించడానికి ఈ ప్రభుత్వం మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. వారి నాయకులు కూడా ఎవరైతే మంత్రి పదవుల్ని నిర్వహించారో, ఒక బాధ్యత కలిగిన పదవులు నిర్వహించారో వాళ్ళు కూడా ఈ రఫ్రఫా నరకటం, లేకపోతే ఇంకా ముందుకు వెళ్ళి కన్ను కొడితే వేసేస్తాం, లేకపోతే ఇదేదో ఇప్పుడు జరుగుతున్న పోలీస్ కేసులు కానివ్వండి, లేకపోతే అరెస్టులు కానివ్వండి, ఇదేదో ఉద్దేశపూర్వకంగా చేస్తున్నట్లు భ్రమింపజేయటానికి ప్రయత్నం చేస్తూ అట్టిచ్చాం అట్టున్నర ఇస్తాం, మూడొట్లు ఇస్తాం అని చెప్పేసి మాట్లాడుతూ ఇవన్నీ కూడా ఈ రాష్ట్ర ఇమేజ్ని, రాష్ట్ర భవిష్యత్తుని ఏం చేయాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆలోచిస్తున్న ఒకసారి ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలని చెప్పేసి మనం చేస్తాము.
మరి ఒక పక్క ప్రతిపక్షం ఆ విధంగా పనిచేస్తూ ఉంటే, మరి ఇంకో పక్క కూటమి నాయకులు మన ప్రీత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఈ రాష్ట్రాన్ని డిజిటల్ హబ్గా తయారు చేయాలి, డేటా సెంటర్ హబ్గా చేయాలి, దేశంలో పెట్టుబడి పెట్టాలనుకునే ప్రతి ఒక్కరికి కూడా అదిగో ఆంధ్రప్రదేశ్ ఉంది, అక్కడ మంచి వసతులు ప్రభుత్వం ఇస్తూ ఉంది, అక్కడ పరిశ్రమలు పెడితే మంచి వాతావరణం, ఎకో సిస్టమ్ డెవలప్ చేస్తుంది ప్రభుత్వం అనే భావన కల్పిస్తూ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి మనం చేస్తాం. ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, బటన్ నొక్కటంతోనే రాష్ట్రానికి భవిష్యత్తుకి పునాదులు పడవు, రాష్ట్ర ప్రజల భవిష్యత్తుకి పునాదులు పడవు అనే విషయాన్ని తెలుసుకోవాలి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ కార్యక్రమాలు ఇస్తూ ఈరోజు రైతు భరోసా ఇస్తున్నారు. రైతు భరోసాతో రైతుల సమస్యలు తీరిపో, అది కొంత వేడి నీళ్ళకి చన్నీళ్ళైనట్లు వారికి ఒక ఆర్థిక సహాయం చేయటమే కొంతలో కొంత. కానీ వారికి నిజంగా మేలు చేయాలంటే వారికి సాగునీరు, వారు పండించిన పంటలకి గిట్టుబాటు ధరలు, ఇవి ఇవన్నీ కూడా ఏ విధంగా చేయాలని ఆలోచన చేయాలి. ఈరోజు ఆ ప్రభుత్వం రైతు భరోసా ఇచ్చేసి సాగునీటి ప్రాజెక్టుల్ని అటకెక్కిచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించారనే ఉద్దేశంతో మన అన్ని ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని అటకెక్కిచ్చేసింది. ఈ రాయలసీమ కోసం ప్రత్యేకంగా ఎటువంటి ఆలోచన చేయలేదు రాయలసీమ వాసిగా కూడా ఉండి. అదే పోలవరం అనేది ఈ రాష్ట్రానికి లైఫ్ లైన్ అని తెలిసి కూడా ఆ ప్రాజెక్ట్ని పూర్తిగా విధ్వంసం చేసి ఆఖరికి ఎప్పటికి పూర్తయిద్దో కూడా చెప్పలేని పరిస్థితి అని ఆ ప్రభుత్వంలో ఉన్న ఇరిగేషన్ మంత్రి గారు చెప్పే దౌర్భాగ్య స్థితికి వెళ్ళడం జరిగింది. కానీ ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ ఇరవై వేలు ఇవ్వటమే కాకుండా అది కొంతలో కొంత సహాయం చేస్తుంది రైతుకి. ఈరోజు తొంభై శాతం సబ్సిడీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇవ్వటం కానివ్వండి, పది ఎకరాలు ఉన్న రైతుకు కూడా ట్రాక్టర్లో మిగతా పరికరాలు ఏదైతే వ్యవసాయానికి పనికి వచ్చే పనిముట్లు ఉంటాయో వాటన్నిటినీ మళ్ళీ సబ్సిడీ మీద ఇవ్వటం కానివ్వండి. మరి ఈ అనంతపూర్కి లైఫ్ లైన్ లాంటి హెచ్ఎన్ఎస్ఎస్ ప్రాజెక్ట్ని మూడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు, నాకు తెలిసి ఏ జిల్లాలో కూడా ఏ ప్రాజెక్టు కూడా, అంటే పోలవరం లాంటి ప్రాజెక్టు పక్కన పెడితే ఎక్కడ కూడా ఇటువంటి ప్రాజెక్టులకి అంత పెద్ద ఎత్తున ఖర్చు పెట్టిన ఆ విషయం అయితే నాకు తెలియదు. మూడు వేల ఎనిమిది వందల కోట్లు హెచ్ఎన్ఎస్ఎస్ ఖర్చు పెట్టి కాలువను వెడల్పు చేయటమే కాకుండా దాదాపు మూడు రెండు వందల పదహారు కిలోమీటర్లు కాలువ వెడల్పు చేయటం, మూడు వందల కిలోమీటర్లు సీసీ లైన్ పూర్తి చేయటం చేసే కార్యక్రమాన్ని చేశారని చెప్పేసి మనం చేస్తాం. అదేవిధంగా హెచ్ఎల్సి అనంతపూర్కు ఉపయోగపడే ప్రాజెక్ట్ కాలువ కాలువ బలహీనపడి దాని డిజైన్ కెపాసిటీ ప్రకారం నీటి ప్రవాహం లేకపోతే ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టలే గత ప్రభుత్వం. అంటే ఇవన్నీ తెలియక, లేకపోతే పరిపాలన రాక, లేకపోతే మనం అధికారంలోకి వచ్చింది కేవలం దోచుకోవడానికి మాత్రమే, ఇవన్నీ మనకు సంబంధం లేని విషయాలు, మనం ఏదైతే నవరత్నాలు చెప్పామో అవి ఇస్తే చాలు అదే పరిపాలన అనుకుని భావించి ఇవన్నీ వదిలేశారా? ఈరోజు వైఎస్ఆర్సీపీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి భావిస్తాను. ఆ హెచ్ఎల్సీకి మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముప్పై ఐదు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ బలహీనమైన పోర్షన్స్ అన్నింటినీ కూడా స్ట్రెంగ్తన్ చేసి రెండు వేల దాదాపు రెండు వేల క్యూసెక్ల నీటి ప్రవాహానికి తగ్గట్లు మరి హెచ్ఎల్సీ కాలువలు బాగు చేసిన విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈరోజు ముఖ్యమంత్రి గారు మరి.